सीताराम चरित अति पावन, मधुर सर और अति मन भावन। ओ पुनि पुनि कितने हूँ सुने सुनाए, हुए की प्यास भुजत ना बुझाए। रामायण सुर तरु की छाया, दुख भय दूर मिटत जो आया। नाना भांति राम अवतारा, रामायण सत को की पारा। रामायण।
రామాయణం వాల్మీకి రామాయణం ప్రకారం మహర్షి వశిష్ఠ దశరథరాజు జనకుని మరియు అతని ప్రజలపైకి ఏదో ఒక జెండా ముందు వచ్చిన వంశ సంప్రదాయాన్ని పరిచయం చేస్తూ ఇలా అన్నారు. బ్రహ్మాజీ పుట్టడానికి గల కారణం తెలియరాలేదు. ఇది స్వయమస్తిత్వం, శాశ్వతమైనది మరియు నాశనం చేయలేనిది. అతని నుండి మరీచి, మరీచి నుండి కశ్యపుడు, కశ్యపుడి నుండి వచ్చారు వివస్వాన్, వివస్వాన్ నుండి వైవస్వత్ మనువు జన్మించాడు. మనువు మొదటి ప్రజాపతి నుండి ఇక్ష్వాకు అనే కుమారుడు జన్మించాడు. ఈ ఇస్రవకుడు అయోధ్యకు మొదటి రాజుగా పరిగణించబడ్డాడు. ఇస్రావకుని తర్వాత వరుసగా కుక్షి, వికుక్షి, వాన, అనరణ్య, పార్థు, త్రిశంకు, దుంధామర్, యువనస్వ, మాంధాత, సుసంధి, దువసంధి, భరత్, అసిత్ సాగర్, అసిత్ వితంతువు కాలింది, అంశుమన్, దిలీప్, భగీరథ, కుకుత్స్థ, రఘు, పర్వార్ధతో అయోమయంలో ఉన్నాడు. అతను శాపం కారణంగా రాక్షసుడు అయ్యాడు. తరువాత అతను కల్మష్పాదుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. పంఖాన్, సుదర్శన్, అగ్నివర్ణ, సిగుర్గా, మారు, ప్రసుస్రక్, అంబరీష్, నహుష్, యయాతి, నాభాగ్ మరియు అజా. నేటి నుండే దశరథుడు జన్మించాడు. దశరథుని కుమారులు రాముడు మరియు లక్ష్మణుడు.
मंगल भवन अमंगल हारी, द्रबहु सु दशरथ चार बिहारी। राम सिया राम सिया राम जय जय राम।